లెక్కించలేని స్తోత్రముల్ దేవా.
కలిగి ఉంటాము. ఏమిటంటే ఒకటి దేహము, రెండు ప్రాణము, మూడు ఆత్మ. Body, soul, spirit. దేహము, ప్రాణము, ఆత్మ. ఈ దేహం ఏమైందంటే మట్టిలో నుండి వచ్చింది కాబట్టి మట్టిలో కలిసిపోద్ది. ప్రాణం ఏమైందంటే, ప్రాణం ఎక్కడ ఉంటుందంటే వాక్యంలో ఎలా రాయబడింది, రక్తంలో ప్రాణం ఉంటుందంట. ఈ రక్తంలో మానవుడు చనిపోయినప్పుడు ప్రాణం కూడా, రక్తం కూడా ఇదైపోతే కొలాప్స్, ప్రాణం పోద్ది. ఆత్మ అసలు ఎక్కడి నుండి వచ్చిందంటే ఆత్మను కలుగజేసింది దేవుడు. మనల్ని సృష్టించినప్పుడు దేవుడు ఆత్మను కలుగు చేశాడు కాబట్టి ఆ ఆత్మ మనలో ఉంటుంది. కాబట్టి మనము ఆ ఆత్మ ఏమవుతుందంటే మనం చనిపోయాక ఆయన సన్నిధిలోకి వెళ్ళేది. అందుకే మన వాక్య భాగం ఏమని సెలవిస్తుందంటే యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఎలాగ ఆరాధించాలంటే ఆత్మతోనూ సత్యముతోనే ఆరాధించాలి. దేవుడు ఆత్మరూపి ఉన్నాడు కాబట్టి ఆత్మతో సత్యముతో మనం ఆరాధించి ముందు కొనసాగే విధంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగము, ఇది జరగదో జరగదో అనుకుంటున్నాడు. కానీ ఒక ప్రార్థన ఏం చేసిందంటే తన జీవిత వైఖరిని మార్చేసింది. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, ఇక్కడ కూడి ఉన్న మీరందరైనా సరే, ఈ కాన్ఫరెన్స్లో ఉన్న ఎవరైనా సరే గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ప్రార్థన చేసేవారిగా ఉంటే నీ కుటుంబము గొప్ప మేలులు చూసే విధంగా ఉంటుంది. ఉదాహరణకి మనం కూలికి పోతాము, లేదా మనం పొలం వేసుకున్నాం, పొలంలో పని చేయకుండా కలుపు ఉందని ఆ కలుపుని అలాగే అలాగే తీయకుండా ఏదో ఒక పోసు ఒక పోసు తీసి అలా వదిలేస్తే పైరు ఎదుగుతుంది అంటారా? ఎదగదు కదా. ఆ కలుపు అంతా తీసేసి మందేసి నీరు పెట్టి ఫెర్టిలైజర్ మందు కొట్టి ఏదైనా చేస్తేనే అది కొంచెం ఎదిగి ఫలం వస్తుంది. ఆ ఫలాన్ని తీసుకుపోయి మార్కెట్లో అమ్ముకుంటే 15,000 16,000 మిరపకాయ అమ్మినట్లుగా అమ్మబడుతుంది. అదే విధముగా ఒక మానవుడు కూడా ప్రార్థన ఆ విధముగా చేయగలిగితే, ప్రార్థనలో ముందుకు కొనసాగగలిగితే ప్రియమైన దైవజనాంగమ ఏమవుతుందంటే అది గొప్ప ఫలభరితంగా ఉంటుంది. ఒక ఉదాహరణ గమనించండి ప్రియమైన దైవజనాంగమ, ఒక చెట్టు నరకటానికి మనం వెళ్ళాము, గొడ్డలు మంచిగా షార్ప్ చేసుకొని సాన పట్టించుకొని వెళ్ళిపోయాము. చెట్టు నరకడానికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు నరకడానికి మొదల్లో ఒకసారి నరుకుతాము. నరకగానే ఒక్కసారి నరకగానే చెట్టు పడిద్దా? ఏం చేయాలి? మరలా నరకాలి, మరలా నరకాలి, నరకాలి. అలా 10 సార్లు 20 సార్లు నరకగా ఏమవుద్ది? చివరికి ఒక్కసారి ఎప్పటికైనా పడకుండా ఉండిద్దా చెట్టు? పడకుండా ఉండిద్దా? ఖచ్చితంగా పడిద్ది. నీ సమస్య తీరదు, నీ రోగము తీరదు, నీ ఆర్థిక పరిస్థితి పోదు, నీ అప్పుల బాధ పోదు, నీ శోధన పోదు అని అనుకుంటూ ఉన్నావా? ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థించగా ప్రార్థించగా ఒకానొక దినమందు ఆ చెట్టు ఎలాగైతే ఇరిగి కింద పడిందో నీ సమస్య కూడా నా దేవుడు అలాగ విరగగొట్టబోతూ ఉన్నాడు. విశ్వసించినట్లయితే నువ్వు ఆ కార్యము.
దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.